జై బీఆర్ఎస్. కేసీఆర్ గారి నాయకత్వం, జోగు రామన్న గారి నాయకత్వం, జోగు ప్రేమేందర్ గారి నాయకత్వం. నిన్న బీజేపీ నాయకురాలు చిట్యాల సుహాసిని రెడ్డి మేడం నిన్న మొన్న కేఆర్కే కాలనీకి సందర్శించడం జరిగింది. ఇక్కడ ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి నేను ఎమ్మెల్యే కావాలన్న అక్కసుతో ఆ కుర్చీ కోసం గత ఇరవై సంవత్సరాల నుంచి కేఆర్కే కాలనీ ఉంటే ఆమె ఎక్కడో అమెరికాలో ఉండే, ఇప్పుడు వచ్చి కేఆర్కే కాలనీకి లాట్రిన్ బాత్రూమ్ లేవు, మోరీలు లేవు, నాలీలు లేవు అని చెప్పి విమర్శించడం జరిగింది. మేడం గారు, మీరు మొన్న నిన్న వచ్చినప్పుడు ఈ రోడ్డు మీరు కారుతోనే వచ్చింది కదా, ఆ రోడ్డు చేసింది ఎవరు? జోగు రామన్న గారు ఈ రోడ్డుని చేపించిందని చెప్పి నేను మీ మీ ముందర చెప్పి చెప్తున్నా. మీ కళ్ళు కనిపించకపోతే మీరు రండి, నేను చూపిస్తా. ఇక్కడ మిషన్ భగీరథ పైప్ లైన్ ఆరు టాకలు కంప్లీట్ చేసుకొని ఇక్కడ పైప్ లైన్ కూడా చిన్నది ఉంటే దగ్గర దగ్గర అరవై లక్షలతోని స్పెషల్ ఫండ్ కింద కేటీఆర్ దగ్గర నుంచి తెచ్చి మా జోగు ప్రేమేందర్ గారు, జోగు రామన్న సార్ గారు ఇక్కడ పైప్ లైన్ స్పెషల్ గా వేయించడం జరిగింది. ప్రతి దినం మొత్తం బీద వాళ్లకు వాటర్ నడుస్తున్నాయి. మరియు ఇక్కడ ఏదైతే ప్రభుత్వ స్కూలు అప్పుడు ఒక టాక కింద చెప్పబడుతుండే, అటువంటిది ప్రభుత్వ స్కూలు హిందీ, ఉర్దూ, తెలుగు, ఇంగ్లీష్ వరకు ఇప్పుడు తొమ్మిదో తరగతి వరకు అక్కడ నడుస్తున్నది. మరి ఇక్కడ బస్తీ దవాఖాన ఆరు వేల గృహాలకు లేకుంటే బస్తీ దవాఖాన కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆ బస్తీ దవాఖానాల ప్రతిదినం వంద నుంచి రెండు వందల మంది ఇప్పుడు చూయించుకోవడం జరుగుతున్నది. మరి ఇక్కడ అంగన్వాడీ కేంద్రాలు కూడా ఆరు నిర్మించబడ్డాయి. ఒక మీ సేవ సెంటర్ కూడా మరి బీదవారు ఏదైనా అప్లై చేసుకుంటే ఆదిలాబాద్కు పోయి చేసుకోవాలంటే బాగా లేట్ అవుతుంది కాబట్టి ఇక్కడ మీ సేవ సెంటర్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ ఒక ఖాతా సెంటర్ కూడా మరి పింఛన్లు లేపుకోవడానికి ఏటీఎం ఖాతా సెంటర్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది మా జోగురామన్న గారి ఆధ్వర్యంలో. మరియు రేషన్ డీలర్లు కూడా ఒకటే డీలరు, అప్పుడు మామూలు పోయి తీసుకుంటే అక్కడ వద్దు, ఇదే కే కేఆర్కేలో కావాలని చెప్పి ఇక్కడ ఒక రేషన్ డీలర్ ఇవ్వడం జరిగింది. మరి ఇంకా మరికొద్ది రోజుల్లో ఇంకో రెండు డీలర్ షాపులు కూడా ఇక్కడ కూడా మరి పింఛన్లు లేపుకోవడానికి ఏటీఎం ఖాతా సెంటర్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది మా జోగురామన్న గారి ఆధ్వర్యంలో. మరియు రేషన్ డీలర్ కూడా ఒకటే డీలరు, అప్పుడు మామూలు పోయి తీసుకుంటే అక్కడ వద్దు, ఇదే కే కేఆర్కేలో కావాలని చెప్పి ఇక్కడ ఒక రేషన్ డీలర్ ఇవ్వడం జరిగింది. మరి ఇంకా మరికొద్ది రోజుల్లో ఇంకో రెండు డీలర్ షాపులు కూడా ఇక్కడ అవడం జరుగుతున్నది. మరియు ఇక్కడ ఒకప్పుడు ఇక్కడ ఇల్లు లేక ఎంతో అల్లాడుతుంటే అప్పుడు జోగురామన్న గారు జోగు ఫౌండేషన్ ద్వారా ఇక్కడ వాటర్ ట్యాంకర్ ద్వారా ప్రతి ఇంటికి సప్లై చేయడం జరిగింది. మరియు ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ అసలు రోడ్లే లేకుండే, ఈ రోడ్లు గుట్టలు ఒక్కొక్క టన్ను రెండు రెండు టన్నుల బండలు వెళ్ళిండే. అప్పుడు సొంత నిధులతోని ఎన్నో లక్షలు పెట్టి మా రామన్న సార్, మా ఎమ్మెల్యే గారు ఇక్కడ కష్టాలు సుఖాలు చూసి ఇక్కడ నడిచి ఆయన తంగాయి అప్పుడు ఇక్కడ ఆ డబ్బు పెట్టి ఇక్కడ రోడ్లన్నీ ఫార్మేషన్ చేయడం జరిగింది. ఇక్కడ అద్భుతమైన రోడ్లు, అప్పుడు రోడ్లు లేకుండా నడవడానికి ఆయన రోడ్లు చేసింది జోగురామన్న గారు అని చెప్పి నేను చెప్తున్నా. ఇప్పుడు స్వచ్ఛ భారత్ కింద లాట్రిన్ బాత్రూమ్ లేవని చెప్తున్నా. స్వచ్ఛ భారత్ కింద కూడా నువ్వు సమాచార హక్కు చట్టం మీద తీసుకో. స్వచ్ఛ భారత్ కింద ఒక ముప్పై శాతం నిరుపేదలకు స్వచ్ఛ భారత్ కింద లాట్రిన్ బాత్రూమ్ కూడా అయినాయి, మరికొందరికి కూడా అయ్యేది ఉన్నది. కానీ ఇప్పుడు నువ్వు వచ్చి మన పది కోట్ల రూపాయలు శాంక్షన్ అయినాయి, ఎనిమిది కోట్ల రూపాయలు ఎనిమిది కోట్ల రూపాయలు శాంక్షన్ అయ్యని చెప్పి ఇప్పుడు ఇక్కడ డెవలప్మెంట్ జరిగేది ఉందని తెలిసి ముందే నువ్వు ఇక్కడికి వచ్చి ఇక నేను ఆ వాళ్ళ దగ్గర ఆధార్ కార్డులు అవి ఇవి తీసుకొని నేను ఇక డెవలప్ చేస్తా, నేను అవి శాంక్షన్ చేస్తా అని నువ్వు చెప్తున్నావు. కానీ ఇక్కడ ఏదైతే నీకు ఇక్కడ తెలుస్తుందో, ఇక్కడ ఏదైతే అభివృద్ధి జరుగుతుందని తెలుస్తుందో నీకు అక్కడ చూసుకొని ఇక్కడ నువ్వు వచ్చి నేను చేస్తున్నా, నేను ధర్నా చేస్తేనే వచ్చిందని చెప్పి చెప్పుకుంటున్నావు. కానీ ఇది తప్పు. నీకు కళ్ళుంటే నీ కళ్ళుంటే ఇక్కడ రా. నేను టిఆర్ఎస్ ప్రెసిడెంట్ గా కేఆర్కే కాలనీ నుంచి నేను నీకు సవాలు విసురుతున్నా, ఇక్కడికి రా. నీకు ఒకవేళ కళ్ళు కనిపించకపోతే మా దగ్గరనే ఇక్కడ కంటి వెలుగు నడుస్తుంది. కంటి వెలుగులోనే నీకు కంటి వెలుగుతో నీకు అక్కడ కళ్ళ చూపు చూపించి మరి అట్లా కనిపించకుండా సెల్ ఫోన్ తో కూడా నీకు లైట్ లేసి ఎక్కడెక్కడ అభివృద్ధి జరిగిందో మేము ఇక్కడ నీకు చూపిస్తాం. నేను ఖబర్దార్ అని చెప్ చెప్తున్నా. ఇక్కడ నుంచి అయినా కానీ జోగురామన్న మీద, జోగు ప్రేమేందర్ గారి మీద విమర్శలు మానుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
జై బీఆర్ఎస్.
నిలబడి ఒక ఫోటో తీయండి అందరు.